గోయల్కర్ లాయర్, గోయల్కర్ లాయర్. 25,000 రూపాయలు చెక్.
పీరియడ్ ఉంది.
కూర్చోండి. సాఫత్ బేగం. సాబా ఫిర్దౌస్. పర్వాలేదు. దయచేసి అందరూ చెక్కులు తీసుకున్న వాళ్ళందరూ రావాల్సిందే కోరుతున్నాం. కుర్చీ జరపండి, మరి కుర్చీ జరపండి. అమ్మా, చెక్కులు పేరు. ఈసారి సఫియా బేగం. అక్క విసారి సాఫత్ బేగం. కుర్చీ చూడు ఒకసారి.
अम्मा, इधर देखो।
కొమిరెడ్డి సరోజన. కొమిరెడ్డి సరోజన. నువ్వురా? మోహన్ రా. అక్కడి.
అమ్మ,
ఏమైంది నీకు? ఏం ఆరోగ్యం బాగాలేకుండే? చిట్యాల రమేష్. చిట్యాల రమేష్. ఏం పడాలి? అచ్చలింగం. అచ్చలింగం. ఏమైంది నీకు? ఆపరేషన్.
మైక్ లేపండి.
రామలచ్చక్కపేట మూలవేణి లావణ్య, సుంకంటి గంగారెడ్డి, కోనరావుపేట. 60,000. మార్కెట్ రాజు. నాంపల్లి లక్ష్మీకాంత్ రాలే, జంగిడి శ్రీకాంత్, 13,000, సుంకంటి గంగారెడ్డి. 1,52,000, జంగిడి శ్రీకాంత్ గారు. నా ఆరోగ్యం ఏమి?
మైక్ లేదు.
ఉప్పల రాజశేఖర్, బండలింగాపూర్. సత్తకపల్లి పెరుమల్ల లక్ష్మీరాజు.
బాబు, గిటు చూడు.
పెరుమల్ల నారాయణ, సత్తకపల్లి.
మహేష్, ప్రభాకరన్, నారాయణ.
నారాయణ.
అన్న, గిటు చూడు.
35.
అన్న, ఇటు చూడు. అమ్మ, ఇటు చూడు.
దయచేసి చెక్కులు తీసుకున్న వాళ్ళందరూ లైన్ ఎట్లా ఇంకొకటి జడల
36 మందికి. గతంలో ఏ ప్రభుత్వం కూడా మరి ఇట్లా ఎవరైతే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి మరి చికిత్స పొందుతూ లక్షలు లక్షల రూపాయలు ఖర్చు పెడితే ఖాళీ 10,000, 11,000 వచ్చేది. ఇవాళ మనం హైయెస్ట్ 1,52,000 రూపాయలు ఒకరికి ఇప్పించినాం. ఇంకొకటి 98 రూపాయలు, 60,000 రూపాయలు, 30,000 రూపాయలు. వాళ్ళు ఏ సమస్యతోటి హాస్పిటల్లో జాయిన్ అయినరో ఆ సమస్య ప్రకారం తీవ్రతను బట్టి మనము చెక్కులు ఇవ్వడం జరిగింది. దయచేసి గుర్తుంచుకోండి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మరి ముఖ్యమంత్రి గారికి ఎక్కడ కూడా ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు ఎవరు పేద ప్రజలు ఉంటారో వాళ్ళ మనము హాస్పిటల్లో అడ్మిట్ అయితే ఆదుకోవాలన్న ఉద్దేశంతో గతంలో ఎన్నడూ లేని విధంగా గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇంత అమౌంట్స్ ఎక్కడ రాలే. దాదాపు మనం వచ్చి 18 నెలల పాలనలో, కాంగ్రెస్ పాలనలో 3 కోట్ల పైచిలుకు మనం ఈ కోరుట్ల నియోజకవర్గంలో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి చికిత్స పొంది మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు బిల్స్ పెట్టుకుంటే దాదాపు 3 కోట్ల పైచిలుకు మనం ఈ కోరుట్ల నియోజకవర్గ ప్రజలకు సిఎంఆర్ ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి ఇప్పించడం జరిగింది. దయచేసి ఆలోచించండి సోదరి సోదరులారా, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత కష్టాల్లో ఉన్న పేద ప్రజల కోసం ఎక్కడికైనా వెళ్ళి ఏది అవసరం ఉంటే ఆ అవసరానికి ముందెళ్తా ఉన్నది. ఇవాళ చూస్తున్నారు, ఇన్ని కష్టాలున్నా ఇందిరమ్మ ఇండ్లు చాలా మందికి మనము ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం. ఈ నియోజకవర్గంలో 3500 మన మెట్పల్లి పట్టణంలో ఇచ్చినాం, మెట్పల్లి మండలంలో ఇచ్చినాం. ప్రతి గ్రామంలో ఇవాళ ఇందిరమ్మ ఇండ్లకు ముగ్గు పోసుకుంటా ఉన్నారు. పేద ప్రజలకు ఇండ్లు లేని వాళ్ళందరికీ జాగా ఉంటే ఇస్తుంది ప్రభుత్వం. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నది. ఇలా రేషన్ కార్డులు 10 సంవత్సరాల నుంచి రాని రేషన్ కార్డులు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయడం జరిగింది. ఉచిత బస్ రవాణా సౌకర్యం, ఇలా మహిళలు ఎక్కడికంటే అక్కడికి పోతూ ఉన్నారు. మరి అదే టికెట్ పెట్టుకుంటే ఎంతో డబ్బు ఖర్చు అయ్యేది. ఇవాళ నిజామాబాద్లో ఎవరైనా హాస్పిటల్ అడ్మిట్ అయితే చూస్తానికి వెళ్తే ఫ్రీగా వెళ్తున్నారు. వేములవాడ దేవుని దర్శనానికి వెళ్దామంటే మహిళలు అంతా ఫ్రీగా వెళ్తున్నారు. అదే ఉచిత కరెంటు 200 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇస్తున్నాం. అదొక 1000 రూపాయలు, ఇదొక 4000 రూపాయలు ఆదాయం, అంటే 5000 రూపాయలు ప్రతి ఇంటికి ఒక 5000 రూపాయల ఆదాయం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. రైతులకు రుణమాఫీ చేసింది, కొంతమందికి రాలేదు, కానీ 1,00,000 2 లక్షల రూపాయల వరకు దాదాపు 70% రుణమాఫీ చేసింది. సన్న బియ్యం ఎవరన్నా ఊహించిన సన్న బియ్యం గురించి సన్న బియ్యం కూడా ఇస్తూ ఉన్నాం. సో ఇలాంటి కార్యక్రమాలు మరి కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నది. మేము ఓడిపోయినప్పటికి కూడా ప్రజల మధ్యలో ఉన్నాం, పనిచేస్తూ ఉన్నాం. ఇవాళ ఒక మంచి అవకాశం మీరు నాకు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరున్నా దయచేసి ఆలోచించి, ఇలా మున్సిపల్ టౌన్లో కానివ్వండి, మున్సిపాలిటీలో కానివ్వండి, ఇలా స్థానిక సంస్థల ఎన్నికలు మండలంలో కానివ్వండి, మన అభ్యర్థులు ఎవరు పోటీ చేసినా మీరు బయటికి వచ్చి తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాల గురించి చెప్పి కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించుకుంటే మరింత మనం బలోపేతమవుతాం, మరింత అభివృద్ధి జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తూ, ఎందుకంటే నాకు ఓటు వేద్దామన్నా ఇంకా 3.5 సంవత్సరాలు ఉన్నది. అందుకే రాబోయే ఎన్నికల్లో నేను ఇక్కడ ప్రస్తుతం మనకు పనిచేసి గత 10 సంవత్సరాల నుంచి వెళ్ళి అధికారం లేకున్నా మన కార్యకర్తలు మన వెన్నంట ఉండి మరి వాళ్ళందరినీ గెలిపించే బాధ్యత నాపై ఉన్నది, ఓటర్గా మీపై కూడా ఉన్నదని తెలియజేస్తూ, మరి మీకు ఇక ముందు కూడా భగవంతుని దయ వల్ల ఎలాంటి సమస్యలు రాకూడదని కోరుకుంటున్నాం. మీకు ఎవ్వరు కూడా ఒక రూపాయి ఇవ్వాల్సిన అవసరం, డైరెక్ట్ వస్తూ ఉన్నారు. ఇప్పుడు మన దగ్గర నేరుగా ఇక్కడ సురేష్ ఉన్నాడు, అప్లికేషన్ ఇస్తుంటే రూపాయి ఖర్చు లేకుండా నేను స్వయాన పోయి ఆడికి పోయి హైదరాబాద్ పోయి అసెంబ్లీకి పోయి ఇవన్నీ చేసి మీకు డబ్బులు ఇప్పిస్తా ఉన్నాను. ఇవన్నీ ఆలోచించుకోండి దయచేసి. నేను కోరేది ఒకటే, రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మరి మన అభ్యర్థులు ఎవరు ఉంటే వాళ్ళని గెలిపించాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్. చెక్కులు రేపే.